వాళ్ళు వస్తే మాట్లాడదాం మరి.
జై Sriram, welcome to Divya Sri kitchen. Saturday vlog అనమాట ఇది. మంచిగా క్లీనింగ్ ప్రోగ్రామ్ చేసుకొని దేవుడికి దీపం పెట్టుకొని, ఎందుకో ఈరోజు స్వామివారికి అయితే ధూపం వేయాలనిపించింది అనమాట. మా షాప్లో చెక్క పుల్లో అవైలబుల్గా దొరుకుతుంది కదా, దాన్ని తీసుకొచ్చేసి అయితే నేను ధూపం వేసిన అనమాట. వేసినప్పుడు ఇంట్లో కొంచెం పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. మంచిగా సాంబ్రాణి మొత్తం ఇంటి నిండా ఏ మూలకు వెళ్ళినా కూడా ఒక మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటే, అదే సువాసన అనేది వస్తూ ఉంటే మైండ్ రీఫ్రెష్గా ఉన్నట్టుగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇట్లా ధూపం వేసిన తర్వాత నేను ఈ సాంబ్రాణి దాన్ని తీసుకెళ్ళి బయట పెట్టకుండా ఇంట్లో ఏదన్నా ఏదన్నా టేబుల్ కింద కానివ్వండి, లేకపోతే కిచెన్లో వంట బండ కింద కానివ్వండి, ఎక్కడైనా పిల్లలు తగలకుండా ఉండే విధంగా ఇలాగా కింది పెడతానమాట. అందులో నుంచి లాస్ట్ వరకు వచ్చే పొగ మొత్తం ఇంటి నిండా స్ప్రెడ్ అయ్యి ఒక మంచి సువాసన అయితే వస్తుంది అనమాట. ఇట్లా చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. అండ్ ఇంకో విషయం ఏం చెప్పాలి అంటే, ఈరోజు పిల్లలకి వంట చేద్దామని కిచెన్లోకి వెళ్తే ఏం వండాలా అని గంట సేపు కంటే ఎక్కువ ఆలోచించిన అనమాట. ఎందుకు అంతసేపు ఆలోచించినవు అని అంటారేమో, ఒకసారి నేను ఇక్కడ ఒక పాట ప్లే చేస్తా, ఎందుకు ఆలోచించినో మీకే అర్థమవుతుంది.
ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న, ధరలిట్లా మండబట్టే నాగులో నాగన్న, ధరల మీద ధరలెక్కే నాగులో నాగన్న. అల్లు దిగి ఈ లెక్కే, ఇల్లు దిగి ఆ లెక్కే, ఎవరెక్కిన గాని నాగులో నాగన్న, ధరల మీద ధరలెక్కే నాగులో నాగన్న, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న. మిరపకాయ కొనబోతే మిరిమిరి చూస్తాదాయే, ఉల్లిపాయ ఎల్లిగడ్డ ఎగిరెగిరి తంతదాయే, తలింపు గింజలేమో తల కొరువై మండుటాయే, ఉల్లు ఉప్పుగల్లు అమ్మ ఉప్పుగల్లు అరే ఉప్పుగల్లు ఉప్పుగల్లు ధర చూస్తే నాగులో నాగన్న, గుప్పున గుమ్మిస్తదాయే నాగులో నాగన్న, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న, ధరలిట్లా మండబట్టే నాగులో నాగన్న, ధరల మీద ధరలెక్కే నాగులో నాగన్న.
ఈ పాట వచ్చి ముప్పై ముప్పై ఐదేళ్లకు పైగైంది, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఏ మాత్రం తీసిపోకుండా ఈ పాట లిరిక్స్ అయితే ఉంటాయన్నమాట. అందుకే నాకు ఏం వండాలో అయితే అర్థం కాలేదు. ప్రతి ఒక్క వెజిటేబుల్ రేట్ వచ్చేసి హండ్రెడ్కి పైనే ఉందన్నమాట కేజీ. అందుకే మార్నింగ్ ఏం చేయాలో అర్థం కాక ఒక పచ్చిమిర్చికి ఆయిల్ రాసేసి దాన్ని కొద్దిగా స్టవ్ మీద వేడి చేసి అందులో ఉప్పు వేసి కచ్చా పచ్చగా దంచేసి అండ్ అలాగే అన్నాన్ని అందులో వేసి మెత్తగా కలిపేసుకొని ఒక కప్పు పెరుగును అందులో కలిపేసి ఒకసారి పిల్లలకి ఇచ్చి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మండే రేట్ల కంటే కూడా ఈ కారం కారంగా కమ్మ కమ్మగా ఉన్న పెరుగు రైస్ ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు మా పిల్లలకైతే ఇది మార్నింగ్ టిఫిన్ లాగా ఇచ్చానమాట. దీంట్లోకి నంచుకోవడానికి పచ్చిమిర్చికి ఘాటు పెట్టి అందులో కొంచెం ఉప్పు రాసి వాటిని వేయించి సైడ్కి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ పిల్లలకి బాక్స్ వచ్చేసి ఈరోజైతే ఆవకాయ పచ్చడి అంటారు కదా, మేమైతే మామిడికాయ తొక్కు అంటాము. దాన్ని కలిపేసి పిల్లలకైతే బాక్స్ పెట్టి పెట్టినా అనమాట. నిజంగా వెజిటేబుల్స్ని బంగారం కంటే ఎక్కువ చూసుకోవాల్సి వస్తుంది. కనీసం బంగారమైనా ఒకసారి కొంటే అది అట్లా ఉండిపోతుంది. కానీ ఇప్పుడు ఈ కూరగాయల్ని ఎంత పొదుపుగా వాడాలంటే తెచ్చిన వాటిని వండుకునేంత వరకు ఒక్క కూరగాయ కూడా ఖర ఖరాబు కాకుండా జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది అనమాట. అట్లా ఉన్నాయి కూరగాయల రేట్లు అయితే. అసలు వాటిని మైండ్లో ఒకసారి తెచ్చుకుంటే మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది వాటి రేట్లను చూస్తే. ఒకసారి హండ్రెడ్ రూపీస్ తీసుకొని వెళ్తే నా చిన్నప్పుడు బ్యాగ్ నిండా కూరగాయలు వచ్చేవి. తర్వాత కాలక్రమేణా పోతూ ఉంటే పోతూ ఉంటే ఒక రెండు వందలకి, మూడు వందలకి, నాలుగు వందలకి బ్యాగు నిండే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు తీసుకెళ్ళినా కూడా ఫుల్ బ్యాగ్ నిండా కూరగాయలు రావంటే నమ్ముతారా? ప్రతి ఒక్కటి కేజీ వంద రూపాయలు ఉంటే మీరు ఎన్ని రకాలు తీసుకుంటారు, ఎన్ని ఎన్ని కేజీలు వేసి తీసుకుంటారు? అందుకే సేఫ్టీ సైడ్ ఇట్లాగా పచ్చళ్ళు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి కర్రీ వండకపోయినా పచ్చడి అండ్ పెరుగుతో మనము ఆ పూట సరిపెట్టేసవచ్చు అనమాట. ఇది మిడిల్ క్లాస్ కూరగాయల కష్టాలు. అఫ్కోర్స్ చాలా మందికి ఇట్లాంటి సిచ్యువేషనే ఎదురై ఉంటుంది. ఎదురైతే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఫ్రైడే అండ్ అలాగే పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళినాము. అండ్ నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకోటి అనమాట. అందరం కలిసి లలితా సహస్రనామ పారాయణ చేద్దాం అనుకున్నాం మా కాలనీలో. అది అవ్వలేదు. కానీ అమ్మవారి టెంపుల్కి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడైతే భజన అయితే చేసినాం అనమాట. ఇక్కడ భజన చేస్తారని మాకు తెలీదు. అమ్మవారిని దర్శించుకుందామని వచ్చి వచ్చేసరికి ప్రతి ఫ్రైడే ఇక్కడ భజన చేస్తారంట. అసలు ఎంత చక్కగా పాడుతున్నారంటే, కొంతమంది లేడీస్ ఏదన్నా మంగళహారతి పాట పాడమన్నా లేదంటే ఏదన్నా పాట పాడమని చెప్పినా కూడా కొంచెం సిగ్గుపడతారనమాట. అది ఫంక్షన్లో అయితే పర్వాలేదు, ఎవరైనా చూసి ఏమన్నా అనుకుంటారేమో అనుకోవచ్చు. కానీ అమ్మవారి కాడ పాడడానికి సిగ్గుపడాల్సిన పని లేదు. వీళ్ళు పాడుతూ ఉంటే నాకు కూడా కొంచెం ధైర్యం వచ్చినట్టుగా అనిపించింది అనమాట. నాకు పాడాలి, నెక్స్ట్ వీక్ వరకల్లా మనం కూడా నేర్చుకుని కూడా పాడదాం అనిపించింది. అండ్ వీళ్ళు కొన్ని పాటలు ఇక్కడ పాడారు, ఒకసారి చూడండి.
అమ్మా పాట పాడితే జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అన్నారా విన్నారా సుభాషితాలు, అన్నారా విన్నారా సుభాషితాలు,
అన్నారా విన్నారా
అందుకుంటే ధన్యమౌను జీవితాలు, మనం అందుకుంటే ధన్యమౌను జీవితాలు.
అందుకుంటే ధన్యమౌను జీవితాలు. పాపమును పోగొట్టు గంగా జలము, తాపమును పోగొట్టు కలువరేడు, తాపమును పోగొట్టు కలువరేడు, దరిద్రమును పోగొట్టు కామధేనువు. ఈ మూడింటిని పోగొట్టు సంకీర్తనం, ఈ మూడింటిని పోగొట్టు పదే పదే పాడుదాం రామనామము. అదే అదే అందరికీ ఆత్మానందం. చక్కనైన సభలకు విద్వాంసుడే భూషణం, చక్కనైన సభలకు విద్వాంసుడే భూషణం, అందమైన యువకులకు సుగుణమే భూషణం, ఇలా సమస్త గుణములకు దాన గుణమే భూషణం, ఇలా సమస్త గుణములకు దాన గుణమే భూషణం. అంతో ఇంతో చేద్దాము అన్నదానము, అదే అదే అందరికీ ఆత్మానందం. ఉత్తమునికి కోపము క్షణకాలముండును, ఉత్తమునికి కోపము క్షణకాలముండును, మధ్యమునికి కోపము రెండు గడియలుండును, అధమునికి కోపము ఒక రాత్రి పగలుండును, పాపిష్టి జనులకు జీవితాంతముండును.
వద్దు వద్దు మనకు వద్దు పాడు కోపము,
వద్దు వద్దు మనకు వద్దు పాడు కోపము,
లేదు లేదు అంతకన్నా వేరే నరకము.
లేదు లేదు అంతకన్నా వేరే నరకము.
అన్నారా విన్నారా సుభాషితాలు,
అన్నారా విన్నారా సుభాషితాలు,
అన్నారా విన్నారా సుభాషితాలు,
అన్నారా విన్నారా సుభాషితాలు.
అందుకుంటే ధన్యమౌను జీవితాలు,
అందుకుంటే ధన్యమౌను జీవితాలు,
మనం అందుకుంటే ధన్యమౌను జీవితాలు.
ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే పాట చక్కగా పాడుతున్నారు, మాకు కూడా పాడ పాడాల్సిన వాళ్ళే కావాలి. ప్రతి ఫ్రైడే వీలుంటే సిక్స్ లేకపోతే సెవెన్కి గుడికి వచ్చేయండి, అందరం కలిసి భజన చేద్దాం. అండ్ ఇంకొంతమంది తక్కువ అయ్యారంట. ప్రతి ఫ్రైడే మోతాదుగా ఒక పది మందితో కలిసి చేస్తారంట. ఈరోజు కొంతమంది తగ్గారు, కానీ నెక్స్ట్ ఫ్రైడే అందరం ఒక పది పదిహేను మంది కూర్చొని భజన చేద్దామని చెప్పారు. మాకు కూడా మంచిగానే అనిపించింది అనమాట. రోజులో ఇరవై నాలుగు గంటల్లో కనీసం అమ్మవారి నామం ఒక అరగంట చెప్పుకున్న పుణ్యమే కదా. అండ్ నెక్స్ట్ ఒక ఆవిడ పాట పాడిందండి. నాకు ఆ పాట చాలా అంటే చాలా బాగా బాగా అనిపించింది. కృష్ణుడి మీద అసలు లిరిక్స్ అయితే మనసుకు హత్తుకునేలా ఉన్నాయి.
గోవింద గోపాల హే నందలాల,
రాధే గోపాల గోపీ గోపాల,
రాధే గోపాల గోపీ గోపాల,
రాధే గోపాల గోపీ గోపాల,
రాధే గోపాల గోపీ గోపాల,
గోవింద గోపాల హే నందలాల,
గోవింద గోపాల హే నందలాల,
మీరాకి నాథ ప్రభు మురళీ గోపాల,
మీరాకి
మీరాకి నాథ ప్రభు మురళీ గోపాల,
మీరాకి మురళీ గోపాల,
గోవర్ధనోదర గోపాల బాల,
గోవర్ధనోదర గోపాల బాల,
గోవర్ధనోదర గోపాల బాల,
గోవర్ధనోదర గోపాల బాల,
రాధే గోపాల గోపీ గోపాల,
రాధే గోపాల గోపీ గోపాల,
రాధే గోపీ గోపాల
రాధే గోపాల గోపీ గోపాల
గోవింద గోపాల హే నందలాల
గోవింద గోపాల హే నందలాల
రాధే గోపాల గోపీ గోపాల
రాధే గోపాల గోపీ గోపాల
మీరా కే నాథ ప్రభు మురళీ గోపాల
మీరా కే నాథ ప్రభు
మురళీ గోపాల మురళీ గోపాల
మురళీ గోపాల
మురళీ గోపాల
మురళీ గోపాల
మీరా కే నాథ ప్రభు మురళీ గోపాల
మీరా కే నాథ ప్రభు మురళీ గోపాల
గోవర్ధనోదార గోపాల బాల
గోవర్ధనోదార
గోపాల బాల రాధే గోపాల గోపీ గోపాల
రాధే గోపాల గోపీ గోపాల
రాధే గోపాల గోపీ గోపాల
రాధే గోపాల గోపీ గోపాల
గోవింద గోపాల హే నందలాల. జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ
జై. మార్నింగ్ నుంచి ఉన్న స్ట్రెస్ అంతా పోయి ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. యాక్చువల్గా గుడికి వెళ్తేనే ప్రశాంతత దొరుకుతుంది. అండ్ స్వామివారి నామం చెప్పుకున్న, స్వామివారి కథ చెప్పుకున్న, స్వామివారి గురించి ఆలోచించినా కూడా అసలు ఇంకా చెప్పని అవసరం లేదనమాట. మనసు, బుర్ర, బుద్ధి అన్నీ క్లీన్గా ఉంటాయి అనిపిస్తుంది అనమాట. నా వ్లాగ్ భాషలో చెప్పాలంటే ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే అవి నీట్గా అవి బయటకు ఎట్లా వస్తాయో, గుడికి వెళ్ళి స్వామివారి నామం చెప్పుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బయటికి వస్తే మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. తర్వాత మనం ఆలోచించే ఆలోచన బట్టి మళ్ళీ డస్ట్బిన్ లాగా తయారవుతూ ఉంటుంది. అండ్ చాలామంది పాటలు పాడారు, కొన్ని మాత్రం ఇక్కడ పోస్ట్ చేస్తున్నా. అండ్ తర్వాత అమ్మవారికి ఇక్కడ ఊయల్లో వేసి అమ్మవారికి లాలిపాట పాడి అమ్మవారిని పవలింపు సేవ చేస్తారనమాట. అది కూడా చాలా బాగా అనిపించింది. ముందు ముందు వీడియోలో అది కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి.
జై బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి
జై బోలో పవన సుత హనుమాన్ की రాజా రామచంద్ర భగవాన్ की అమ్మా దుర్గా మాతా की భవానీ మాతా की
జై. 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 జై.
గురువు గారు నమస్కారం అండి. ఏమంటారు?
ఓకే ఓకే
మీకు పెట్టకూడదు, మీకు నమస్కారం. అందుకని విష్ణుమూర్తి గారు నమస్కారం అండి.
అదే అంతే.
ఎవరికి?
ఆయనకు.
అండ్ ఇక్కడ అమ్మవారి ఊయలకి ఒక చిన్న లెహంగా లాంటిది స్టిచ్ చేయించి దాని చుట్టూ ఇట్లా ఒక కర్టెన్ లాగా కడుతున్నారనమాట, నాలుగు వైపులా క్లోజ్గా ఉండే విధంగా. అండ్ ఎంత బాగా అనిపించిందంటే ఫస్ట్ టైం అనమాట నేను ఇట్లా అమ్మవారి పవలింపు సేవ చూడడము. అసలు ఎంత చక్కగా పాడుతున్నారంటే పాటలు, వీళ్ళని చూసి నేను నిజంగా ఇన్స్పైర్ అవ్వాలి అనిపించింది అనమాట. అమ్మవారి లాలి పాటలు కానివ్వండి, అమ్మవారి మంగళహారతులు కానివ్వండి, కొంచెం వణుకు బెనుకు ఏమీ లేకుండా హాయిగా ఒక చిన్న పిల్లాన్ని పడుకోబెట్టేటప్పుడు ఎలా పాడతారో అలా పాడినట్టు అనిపించింది నాకైతే. అండ్ అది కూడా ఒకసారి వినండి.
పూలు తెచ్చి, జాజి మల్లె పూలు తెచ్చి మెడల వేసెదము మాతా నిన్ను వేడెదము. హారతి గై కొనుమా మాతా హారతి గై కొనుమా. భక్తులంతా నిన్ను చేరి, భక్తులంతా నిన్ను చేరి భజన చేసెదరు మాతా నిన్ను వేడెదరు. ధరణిలోన దాసులాము, ధరణిలోన దాసులాము, పాదదాసులము మాతా పాదదాసులము. భక్తులంతా దయను ఉంచి, భక్తులంతా దయను ఉంచి ముక్తి నొసగవమ్మా మాతా ముక్తి నొసగవమ్మా. హారతి గై కొనుమా మాతా హారతి గై కొనుమా, జయ జయ హారతి గై కొనుమా, శుభ శుభ హారతి గై కొనుమా, జయ జయ హారతి గై కొనుమా.
ఇట్లా హారతి అయిపోయిన తర్వాత అందరం హారతి తీసుకొని అమ్మవారిని తీసుకొచ్చి ఆ ఊయల్లో పడుకోబెట్టి మంచిగా పూలతోటి అమ్మవారిని అలంకరించేసి ఊయల పాటలు కూడా పాడారనమాట. ఊయల మీన్స్ లాలి పాటలు, అమ్మవారిని పడుకోబెట్టడానికి లాలి పాటలు కూడా పాడారు. నాకు అది నేర్చుకోవాలి అనిపించింది అనమాట. అంత చక్కగా అనిపించింది, వింటున్న కొద్దీ వినాలి అనిపించింది. ఇట్లా అమ్మవారిని తొట్టెల్లో పడుకోబెట్టి లాలి పాట అయితే పాడారనమాట. లిరిక్స్ చాలా బాగున్నాయి, ఒకసారి వినండి.
శాంభవి శారదాంబ దేవి లాలి, కామాక్షి లాలి, కామకోటి లాలి, కరుణత మమ్ము కాపాడమ్మ లాలి లాలి, కరుణత మమ్ము కాపాడమ్మ కరుణాలాలి, అంబలాలి జగదంబలాలి, అంబలాలి మాత కాళీ లాలి, వినాయక్ నగరుల కొలువై ఉన్న దుర్గాలాలి, దుర్గా పోచమ్మలాలి, దుర్గాలాలి దుర్గా పోచమ్మలాలి, అంబాలాలి జగదంబలాలి, అంబా శాంభవి శారదాంబ దేవి లాలి, అంబా శాంభవి శారదాంబ దేవి లాలి.
లాలి కామాక్షి లాలి, మా పాల బాల కామాక్షి లాలి, బంగారు తొట్లలోను నిన్నుంచి బాలిక మనులోదురు. లాలి కామాక్షి లాలి, మా పాల బాల కామాక్షి లాలి, బంగారమున జొన్నవాడల వెలసిన కామాక్షి దేవి వై మమ్మేలు కరుణించు మా తల్లివే. లాలి కామాక్షి లాలి, మా పాల బాల కామాక్షి లాలి, బంగారు తొట్లలోను నిన్నుంచి బాలికా మనులోదురు, నిన్నుంచి బాలికా మనులోదురు. జో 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 జో.
ఇట్లాగా అమ్మవారిని నిద్రపుచ్చేసి ఒకరింటికైతే పరుగు పరుగున వచ్చిందనమాట. యాక్చువల్గా ఈరోజు పౌర్ణమి శుక్రవారంతో కూడి వచ్చింది కాబట్టి మేము ఒకరింట్లో లలితా పారాయణ చేద్దాం అనుకున్నాం అనమాట. అండ్ తను కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంది. బట్ నేను అనుకోకుండా గుడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. వీళ్ళందరూ మా భజన బృందం అనమాట, పారాయణ బృందం. వీళ్ళందరూ ఆల్రెడీ పారాయణ చేశారంట. నేనైతే ఈసారి మిస్ అయ్యాను. అండ్ లాస్ట్కి ఏమంటారు, తాంబూలం తీసుకునే టైంకి వెళ్ళాను.
ఏంటమ్మా చిట్టి పాప ఉయ్యాల్లోంచి వచ్చినవే?
లేదండి, గుడికి వెళ్ళాను ఈరోజు. అక్కడ అమ్మవారి లాలి పాట అవన్నీ పాడేసరికి లేట్ అయింది.
ఏం పాడు అక్కడ బొబ్బ పెట్టి ఇక్కడ లేపుదాం అనుకున్నావారా?
మరి పడుకోబెట్టి ఇక్కడ లేపుతావా మరి ఇక్కడ మరి అక్కడ పడుకోబెట్టి ఇక్కడ లేపుతావా మరి?
ఏంటంటే ఇక్కడ ఇక లేమని ఇక డిస్టర్బ్ చేయను అమ్మని, అస్సలు డిస్టర్బ్ చేయను. తాంబూలానికి వచ్చినట్టే ఉంది దుర్గమ్మ అండి. ఏంటి అందరు బ్రైట్గా వెలిగిపోతున్నారు అసలు? అసలు పడడం అన్నీ అయిపోయినాయా?
ఆ, ఆ.
ఇదన్నమాట నా Saturday and Friday vlog. Half day half day రెండు కలిపి పోస్ట్ చేస్తున్న వ్లాగ్ అనమాట. అమ్మ దయ వల్ల ఫ్రైడే మొత్తం కూడా చాలా హ్యాపీగా ప్లజెంట్గా అమ్మ నామంతో అమ్మవారిని పడుకోబెట్టడంతో అట్లాగా జరిగిపోయిందనమాట. అండ్ మీకు గనక ఈ వీడియోలో ఏ పాట నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ అలాగే కూరగాయల రేట్లు పెరగడం వల్ల పెరగడం పట్ల మీ ఉద్దేశం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.